రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. ఈరోజు తెలంగాణ వంటకము అరిసెలు చేస్తున్నానండి. అరిసెలకు ఫస్ట్ బియ్యం కావాలండి. ఈ కప్పు నాలుగున్నర కప్పులు బియ్యాన్ని కడిగి రెండుసార్లు కడిగి రెండు గంటలు నానబెట్టాలండి. ఇప్పుడు కడిగాను, రెండు గంటలు నానబెడదామండి. తర్వాత మళ్ళీ చెప్తాను. ఇప్పుడు బియ్యం నానే లోపల మనము బెల్లం షాప్కి వెళ్ళి తెచ్చుకుందామండి. మనము అమెరికాలో ఆస్టిన్లో ఇండియన్ షాప్కి వచ్చామండి బెల్లం తీసుకోవడానికి. షాప్ లోపలికి వెళ్దామా? బియ్యము నానే లోపల మనము దానికి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు బెల్లము, ఇలాచి ఇలాచి పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు షాపుకు వెళ్ళి బెల్లం తెచ్చుకున్నామండి. బెల్లం ఈ కలర్లో ఉండాలి. ఇప్పుడు బెల్లం తెచ్చుకున్నాం కదండి. నాలుగు కప్పులున్నర బియ్యానికి ఐదు వంద నాలుగు వందల యాభై గ్రాముల బెల్లం, పదిహేను ఇలాచీలు పొడి చేశానండి. రెండు గంటలు అయింది కదా, బియ్యం జాలిగుళ్ళలో వేద్దాము. నీళ్ళన్నీ వడిపి ఒక గంట సేపు నీళ్ళన్నీ వడవాలి. బియ్యము నీళ్ళు వడేసినాం కదండి, అవి గంట అయింది. చూద్దాం, కొంచెం తడి ఉన్నాయండి. బట్టలో వేసి కొంచెం తుడుస్తాము. కాటన్ బట్టలో వేయాలి. ఇట్లా కొంచెం తడి ఉండాలి, పొడి పొడి బాగా ఆరద్దు. ఇప్పుడు గ్రైండర్ పడదాము. ఇలా రావాలండి పిండి, మెత్తగా ఉండాలి. ఇగో పిండి ఇలా పట్టుకోవాలండి, మెత్తగా ఉంది. అరిసెల పిండి రెడీ. ఇప్పుడు బెల్లం ఆకం పట్టడం చూపెడతా. బెల్లం పగలగొట్టుకోవాలి అంతా.
ఆకం పడుతున్నాము. బెల్లం పగలగొట్టి పెట్టి రెండు కప్పుల నీళ్లు పోయాలండి. రెండు కప్పుల వాటర్. స్టవ్ వెలిగిస్తున్నా. హై మీద పెట్టచ్చండి. నేను ఆకం అంటానండి, కొంతమంది పాకం అంటారు, ఏదైనా ఒకటే. ఇట్లా కలుపుతూ ఉండాలండి ఆకం వచ్చేదాకా. బెల్లం అంతా కరగాలి. ఇగో ఆకం వస్తుందండి, ఇలా చూసుకోవాలి. ఇలా రావాలండి. కొంచెం సేపు ఉంది చూద్దాం. ఇగో వచ్చిందండి, ఇలా రావాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. పిండి కొంచెం కొంచెం పోసుకుంటా కలపాలండి, కలుపుకుంటూ పోయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలండి ఇందులో. ఇలాచి పొడి వేయాలి. పొడి చేసుకున్నాం కదా ఇలాచి, అది పొడి వేద్దాం. ఇప్పుడు అరిసెలకు పిండి వేసి కలిపాం కదా, ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలండి. మీరు ఒక్కసారి చేసుకోని అవసరం లేదు, మీకు ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని చేసుకోండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఆరు నెలలైనా ఉంటుంది ఇది. అరిసెలు చేసి మూకుట్లో వేద్దాము. ఇట్లా కవర్కు ఆయిల్ రాయాలి. ఈ సైజ్ తీసుకొని వేసుకోవాలి. బాగా పతలా కాదు, బాగా మందం కాదు, గట్టిగా ఒత్త అవసరం లేదండి. మెల్లగా నెమ్మదిగా ఒత్తితే చాలు. మూకుట్లో వేద్దామండి. ఇలా పైకి వచ్చిన తర్వాత మరలేయాలండి. ఈ ఎరుపు వస్తే చాలండి. ఆయిల్ అంతా ఇట్లా అనుకొని ఆయిల్ అంతా తీసేయాలండి. ఇలా మీరు ఇట్లా జాలి దాంట్లో వేసి మధ్యలో ఒక కప్పు బోర్లేసి దీని చుట్టూ పెడితే ఇందులో ఉన్న ఆయిల్ అంతా కిందికి పోతుంది. మనకు ఆయిల్ ఎక్కువ తినలేము, మళ్ళంతా దానికి ఉంటే బాగుండదు కదా అరిసెలకు. అందుకు ఇలా పెట్టుకోవాలి చుట్టూ.
హలో అండి, సంక్రాంతి స్పెషల్ అరిసెలు రెడీ. మీకు వేడి వేడి అరిసెలు తినాలనిపిస్తే మీకు ఆకం పట్టిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ మీకు ఇవాళ చేసుకోవాలనిపిస్తుంది చూడు, ఒక ఐదారు గంటలు మీరు బయట పెడితే ఆ చల్లదనం పోతుంది, కూల్ ఉంటాయి కదా. అది పోయిన తర్వాత ఎప్పుడు ఇద్దరే ఉంటారు అనుకో, నాలుగైదు చేసుకోండి, తినండి, మళ్ళీ వేడి మళ్ళీ తినండి, బాగుంటాయి. ఇంట్లో మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. టేస్ట్ చెప్తానండి, మా కోడలు చేస్తుంది. ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, మెత్తగా మంచిగా స్వీట్గా చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. ఇది చూస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది అండి, కానీ అత్తయ్య చేసినప్పుడు చూస్తే పర్లేదు నేను చేయొచ్చేమో, ట్రై చేయొచ్చేమో అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మీకు నచ్చుతుందండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుం.